మనం ఇప్పుడు ప్రాథమిక సహకార సంఘం సొసైటీ పరిధిలో ఉన్నాం. ఈ సొసైటీ పరిధి వచ్చేసి సల్కునూరు కార్యదర్శి వాకటి నరేష్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ఈ సొసైటీ పరిధిలో కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేశారు?
రెండు చేసినాం సార్.
ఈ రెండు కొనుగోలు కేంద్రాలలో ఎలాంటి సౌకర్యాలు కల్పించారు మీరు?
ఈసారి రైతులకు షెడ్ ఏర్పాటు చేసినాం సార్. వాళ్ళకి అందుబాటులో షెడ్ ఒకటి, వాటర్ ఫెసిలిటీస్ ఒకటి, రైతులు ఏదైనా తాళున్న ఎగబోసుకోవడానికి గవర్నమెంట్ ఫెసిలిటీ అది మన మిషన్ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన అవి ఏమంటారు కరెంటు ఫెసిలిటీస్, కుండ,
ఈ కొనుగోలు కేంద్రాల్లో కనీస సౌకర్యాలు మంచినీళ్ళు కానీ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ,
మంచినీళ్ళు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఏఎన్ఎం ద్వారా చేసినాం సార్.
మీరు ఏ ధాన్యాన్ని సేకరణ చేశారు మీ సొసైటీ పరిధిలో?
1000 పదులు చేసినాం సార్. ఇప్పుడు
ఎంత మద్దతు ధర ఎంత?
2320 సార్, 2320 రూపాయలు.
2320. సన్నాలు ఏం రావట్లేదు మీ కొనుగోలు కేంద్రాలు?
సన్నాలు మా మండలంలో మొత్తం మిల్లుకి వెళ్ళిపోతాయి సార్. ఇక్కడ సన్నాలు అంటే చేస్తాము, రాలేదు సార్.
మీ సొసైటీ ఏం కొనుగోలు చేయదు. మీ సొసైటీ పరిధిలో అంటే కొనుగోలు కేంద్రాలలో మీకు ఏఎంసీ వాళ్ళు ఇచ్చేది ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, తేమ యంత్రాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ కానీ ఎన్ని ఇచ్చారో, వాటి పనితీరు ఎలా ఉంది, వాటిని ఎట్లా ఉపయోగించుకున్నారు?
అవును సార్, అవును సార్. మేము సెంటర్కి 4 వేయింగ్ మిషన్స్ తీసుకొచ్చాం సార్. వాళ్ళే సర్టిఫై చేసి ఇస్తారు. పర్వాలేదు సార్, మంచిగా నడిచినాయి. వాళ్ళు ఇచ్చిన టార్పాలిన్స్ కూడా అందుబాటులో పెట్టుకున్నాం. అదే అకాలంగా ఏదైనా వర్షాలు వచ్చినా కూడా పెట్టుకుంటాము. ప్యాడీ క్లీనర్ కూడా ఈసారి యూజ్ చేసేసారు సార్ అందరూ రైతులు కూడా. 90% యూజ్ చేశారు సార్. అది మొత్తం తాళాగే పోసారు, అన్ని నీట్గానే చేసుకున్నారు సార్.
మీరు కొనుగోలు కేంద్రాల్లో ఏమైనా అమాలి సమస్య ఉందా?
అమాలి ప్రాబ్లం బాగుంది సార్. కొంచెం అమాలి టైంకి రాకపోవడం అంటే కొంచెం ఇంతకుముందులాగా ఉండట్లేదు అమాలి.
ఈ అమాలి సమస్యతో పాటు అక్కడ లారీల సమస్య ఉందంటున్నారు.
లారీ సమస్య
లారీ సమస్యతో పాటు మీరు ఏదైతే ధాన్యాన్ని ఇక్కడ కాంటాలు అయిన తర్వాత మిల్లులకు దిగుమతి చేయడానికి పంపుతారు కదా, అక్కడ కూడా దిగుమతి కావట్లేదు అంటున్నారు, ఇబ్బంది అయింది.
అవును సార్.
ఈ సమస్యను
లారీ ప్రాబ్లం బాగుంది సార్. ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం సార్ బాగా. ఏదైనా టైంకు మనం ఇక్కడ వర్షం వస్తుంటుంది, కాంటా వేసేమో రెడీగా ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ ఫోన్ చేస్తేనేమో వ్యాగన్ వచ్చిందని ఒకరోజు అంటారు, ఒకరు వేసుకోలేదని ఒకరు అంటారు. ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం బాగా ప్రాబ్లం ఉంది సార్. టైం కాదు
మరి ఈ సమస్యను మీ సొసైటీ పరిధిలో పాల్గొని చర్చించిందా? చర్చిస్తే అధికారుల దృష్టి, గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయారా?
చెక్ చేసి అధికారుల దృష్టికి ప్రతిసారి వాట్సాప్లో మెసేజ్ చేస్తాం సార్. వాళ్ళు సకలం స్పందిస్తున్నారు, వాళ్ళు కూడా ఫోన్ చేసి పంపిస్తున్నారు సార్. కొంచెం అటు ఇటుగా వస్తున్నాయి లారీలు. పర్వాలేదు.
మీ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం మరి ఎంత తూకం వేశారు, ఎంత బస్తా ఖరీదు ఎంత తీశారు?
40 కిలోల 650 రూపాయలు, 650 గ్రాములు వేయాలి సార్. అంతవరకు వేసాం సార్.
మీ కొనుగోలు కేంద్రాలు సకాలంలో ఓపెన్ చేయకపోవడం వల్ల దళారులు, మధ్య దళారులు మరి ఇతర రాష్ట్రాలకు, ఇతర మిల్లులకు మళ్ళీ అదే సెంటర్లో అమ్మిరని అంటున్నారు.
సార్ లేదు సార్, ఈసారి ఎర్లీగానే
మరి మీ సొసైటీ పరిధిలో నియంత్రణ ఎలా ఉంది వాటి మీద?
పర్వాలేదు సార్. ఈసారి ఎర్లీగానే ఓపెన్ చేసాం సార్. చాలా ఎర్లీగా ఓపెన్ చేసాము.
మీ సొసైటీ పరిధిలో మీరు ఎంత ధాన్యాన్ని సేకరించారు?
ఇప్పుడు వచ్చిన కాడికైతే మొత్తం 90% లిఫ్ట్ చేసాం, 80-100% చేసినాం సార్.
100% అయిపోయింది.
100% అయిపోయింది సార్.
ఇప్పుడు మీరు రైతు ధాన్యం కాంటా అయిన తర్వాత వారి ఖాతాలో ఎంత కాలంలో డబ్బు జమ అవుతుంది?
సార్ ఒక 2-3 డేస్ పడుతుంది సార్.
ఇప్పుడు అదే సన్నాలకైతే అది మద్దతు బోనస్ వస్తుందా?
బోనస్ అయితే ఇప్పటివరకు అయితే మేము పర్చేజ్ చేయలేదు సార్. వస్తుంది సార్, బోనస్ వస్తుంది.
బోనస్ వస్తుంది. మీ సొసైటీ పరిధిలో రైతుల ఖాతాలు ఎంత, ఖాతాల సంఖ్య ఎంత?
ఏ లోన్ ఖాతాలు అంటారా సార్?
ఇప్పుడు సభ్యత వాటా ఉంటుంది కదా, సభ్యత
సభ్యులు వచ్చేసి 5,000 మంది ఉన్నారు సార్. లోన్ ఖాతాలు వచ్చేసి 2,000 చిల్లర ఉన్నారు సార్.
లోన్ ఖాతా 2000, సభ్యతల సంఖ్య 5000.
రెండు అదే
ఇప్పుడు ఈ సొసైటీ పరిధిలో సభ్యతను తీసుకోవాలంటే రైతుకు సభ్యత రుసుము ఎంత తీసుకుంటారు, వాటాధనం ఎంత చెల్లించాల్సి ఉంటుంది?
సార్. సభ్యత్వ రుసుము వచ్చేసి మెంబర్షిప్ 30 రూపాయలు ఉందండి. 300 వాటాదానం ఉంటుంది. 330 రూపాయలు మెంబర్షిప్ ఇచ్చేస్తే వాళ్ళకి వాటాదానం వస్తుంది. వాళ్ళకి వాటితో పాటు ల్యాండ్ కంపల్సరీ ఉండాలి. ల్యాండ్ ఉండాలి, ల్యాండ్ ఉండాలి, ఆధార్ కార్డు.
ల్యాండ్ కంపల్సరీ ఉండాలి. అంటే ల్యాండ్ ఎంత ఉండాలి? మీరు ఎంత ఒక గుంట ఉన్నా ఖాతా ఇస్తారా?
ప్రజెంట్ అయితే 10 గుంటల వరకు అయితే ఇచ్చినాం సార్.
మినిమం 10 గుంటలు ఉండాలి సొసైటీ పరిధిలో.
కుంట 2 గుంటలు రాలేదు, వాళ్ళు వచ్చి ఉంటే ఇవ్వాల్సి వస్తుందేమో కానీ ఇప్పటివరకు
అంటే మీ సొసైటీ బైలా నామ్స్ ప్రకారం 10 గుంటలు మినిమం ఉండాలి.
ఉన్నా కూడా ఇచ్చినాం సార్, ఇచ్చినాం సార్, ఇచ్చినాం ఇచ్చినాం సార్.
ఉంటే ఇస్తారు సభ్యత్వం. మీ సొసైటీ పరిధిలో రైతులకు ఈ పండించిన ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి ఎన్ని గోడాల నిర్మాణం జరిగింది, అవి ఎంత కెపాసిటీ మేరకు పనిచేస్తున్నాయి?
సార్ ధాన్యానికి ఏమి కూడా నిర్మాణం లేదు సార్ మా దగ్గర. మా ధాన్యం అయితే లిఫ్ట్ చేయగానే మిల్లుకి వెళ్ళిపోతుంది. ప్రజెంట్ అయితే ఫెర్టిలైజర్కి ఒక గోదాం నిర్మాణం చేసుకున్నాం సార్ ఒకటి 300 మెట్రిక్ టన్స్, అది నాబార్డు ద్వారా అది లేదు లోన్ తీసుకున్నాం సార్.
మీ సొసైటీ పరిధిలో రైతులకు ఎరువులు కానీ, విత్తనాలు కానీ, రుణాలు కానీ, సబ్సిడీ సంబంధించిన పరికరాలు కానీ ఏమేమి అందిస్తున్నారు, ఎంత మేరకు అందిస్తున్నారు, మీ రైతులలో ఎలాంటి స్పందన ఉంది?
సార్ సబ్సిడీ పరికరాలు మేము ఇప్పటివరకు అయితే ఎవరికి వేయలేదు సార్. మాకు కూడా ఇప్పుడు మరి ఏమేమి లేదు. ఇప్పుడు ఎవరు ఏ సొసైటీలో కూడా మేము అమ్మట్లేదు. ఒకవేళ ఇస్తే సబ్సిడీ ద్వారా అమ్ముతాం సార్ ఇక్కడైతే.
ఇప్పుడు ప్రతి సొసైటీలో కూడా రైతులకు రుణాల విషయంలో ముందునే ఉన్నారు.
అవును సార్,
ఎరువులు అంటే సబ్సిడీ ఎరువులు ఇస్తున్నారు. అంటే పెస్టిసైడ్ తగ్గించి కృత్రిమ ఎరువులు వాడటానికి రైతులలో అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తుంది సొసైటీలు నిర్వహిస్తున్నారు.
నిర్వహిస్తున్నాం సార్. అవును
అంటే జిలుగు కానీ, పచ్చిరొట్ట కానీ, ఇంకా అంటే
అవునవును సార్. అప్పుడప్పుడు వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు మీటింగ్ పెట్టి ఇది ఫెర్టిలైజర్ కానీ వాళ్ళు అవేర్నెస్ చేయడానికి వస్తున్నారు. వచ్చిన మన సొసైటీ పరిధిలోనే వాళ్ళని రైతులను పిలిచి ఇక్కడే టెంట్ వేయించి మొత్తం అవేర్నెస్ కల్పిస్తున్నాం సార్.
ఎరువులు ఏమేమి సప్లై చేస్తుంది సొసైటీ?
ప్రజెంట్ అయితే అడుగుపిండి ఒకటి, యూరియా ఒకటి సార్.
అడుగుపిండి నీమ్ కోటెడ్.
యూరియా నేమ్ కొట్టాడు యూరియానే సార్.
Neem coated.
Sir కాకపోతే ఇక్కడ ఎక్కువ దొడ్డు యూరియానే వాడుతున్నారు
మీరు ఎకరాకు మీరు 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 ఏదైతే ఎరువులు అందిస్తారో అందించే క్రమంలో ఆ ఎకరాకు ఎంత మేరకు ఎంత పరిమితి మేరకు ఆడాలని రైతులకు అవగాహన కల్పిస్తున్నారా మరి మీరు?
సార్. అవగాహన కల్పిస్తున్నాం సార్ వాళ్ళు, కానీ వాళ్ళు వినట్లేదు సార్. అధిక మోతాదులో వాడుతున్నారు వాళ్ళు.
అదే ఈ అధిక మోతాదులో వాడడం వల్ల భూసారం తగ్గిపోతున్నది.
అది మనం చెప్పితే అవేర్నెస్ చెప్పిన వినట్లేదు సార్.
భూసారం తగ్గడం పోతూ కాబట్టి విపరీతమైన వ్యాధులకు ప్రజలు గురి కావడం జరుగుతున్నది.
ఇంకా కొంచెం అవునవును అవును
మీ సొసైటీలోని రైతుల కోసమే రైతుల్లో చైతన్యం అవగాహన తీసుకురావడానికి మీరు కృత్రిమ ఎరువులు వాడక విషయంలో కానీ, పంట మార్పిడి విషయంలో కానీ, ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తున్నారు?
మేము ఇచ్చేదానికంటే కొంచెం ఇంకా గవర్నమెంట్ కూడా వేరే వేరే డిపార్ట్మెంట్ ద్వారా అవేర్నెస్ చేస్తే ఇంకా బాగుంటుంది సార్.
ఏ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాల్లో కానీ రైతులకు మేలు చేయడానికి, వాళ్ళకి సేవ చేయడానికి, వాళ్ళ అవగాహన కల్పించడానికి, యాంత్రీకరణ వ్యవసాయాన్ని సేంద్రియ పద్ధతిలో చేయడానికి ఈ సహకార సొసైటీలో స్థాపన జరిగింది.
సార్ సార్
అందుకోసం మీరు కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది.
అవును అవును సార్. అవును సార్. అవును.
మరి మీరు ఎలాంటి సలహాలు సూచనలు రైతులకు ఇస్తున్నారు?
ప్రజెంట్ అయితే చెప్తున్నాం సార్, ఇప్పుడు యూరియా తక్కువ వాడాలి, సేంద్రియ ఎరువులు వాడాలని చెప్పి చెప్తున్నాను. దాని ప్రకారం కొద్ది కొద్ది మార్పులు వస్తున్నాయి సార్. ఇప్పుడు ఇంకా టైం పడుతుంది సార్.
మీ మీ సొసైటీ పరిధిలో రైతులకు స్వల్పకాలిక రుణాలు ఏమేమి ఇస్తున్నారు, దీర్ఘకాలిక రుణాలు ఏమేమి ఇస్తున్నారు?
దీర్ఘకాలిక రుణాలు గత 7-8 నెలల నుంచి మేము ఇవ్వట్లేదు సార్. ఏంటంటే అంతకుముందు ఉన్న రుణాలు ఇంకా రికవరీ కాక మాకు అది మేము ఇవ్వట్లేదు. స్వల్పకాలిక రుణాలు అయితే ఇస్తున్నాం సార్. ఇప్పుడు 5 కోట్ల చిల్లర అవసరం ఉంది సార్ మాకు.
ఈ స్వల్పకాలిక రుణాలకు అంటే ఎకరాకి ఎంత ఇస్తున్నారు, ఎంత మేరకు ఇస్తున్నారు?
5.5 కోట్లు ఎకరానికి 45,000 ఇస్తున్నాం సార్.
45,000 ఇస్తున్నారు. ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత?
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ 7% సార్. ఎంత ఉన్నా కూడా మనం 1.5 లక్షల కంటే ఎక్కువ ఇచ్చేది లేదు సార్.
ఎన్ని ఎకరాలు ఉన్నా పరిమితి అయితే 1.5 లక్షలు.
ఎన్ని ఎకరాలు ఉన్నా 1.5 లక్షల వరకే, 1.5 లక్షల వరకు ఇస్తున్నాం.
ఇప్పుడు ఇది అంటే 7% ఇంట్రెస్ట్ అంటున్నారు.
అవును సార్.
ఇన్ టైంలో కడితే
ఇన్ టైంలో కడితే మనకు 3% సబ్వెన్షన్ వస్తుంది సార్. మనకి గవర్నమెంట్ ఇంట్రెస్ట్ వస్తుంది, రిబేట్ వస్తుంది.
అదే రిబేట్ వస్తుంది సెంట్రల్ నుంచి.
అది మెంబర్కి ఖాతాలో జమ చేస్తున్నాం సార్.
ఇప్పుడు దీర్ఘకాలిక లోన్లు అంటే రైతులకు ఇవ్వడం వల్ల అంటే యాంత్రీకరణ పెరిగిపోయింది వ్యవసాయంలో.
సార్ అవును అవును
అంటే పశుపోషణ కానీ పాడి పరిశ్రమ పెంపొందించడం విషయంలో కానీ మీరు దీర్ఘకాలిక లోన్లు ఇస్తే ఆ రైతులను, యువ రైతులను వ్యవసాయం వైపు, పాడి పరిశ్రమ వైపు ప్రోత్సహించే వాళ్ళు అవుతారు.
అవును సార్. అవును సార్. ప్రోత్సహించినట్టు. అవును సార్.
మరి ఎందుకు ఇవ్వట్లేదు మీరు?
ఈ చైర్మన్ సార్ ఈ మధ్యలో మీటింగ్ పెడుతున్నారు సార్. మీటింగ్ పెట్టి ఆమె అవేర్నెస్ చేస్తా ఉన్నాం. జిల్లా బ్యాంక్ దీర్ఘకాలిక రుణాలు పర్పస్ వైజ్గా ఉంది సార్.
మరి దీర్ఘకాలిక లోన్లు ఏమేమి ఇస్తారు, మీరు ఎంత మేరకు ఇస్తున్నారు? ఇవ్వాల్సి వస్తే
వాళ్ళు రైతుకు అవసరం బట్టి బర్రెలు అవుతుందా, ప్యాడీ కానీ, లేకపోతే డైరీ ఫామ్ కానీ, గొర్రెలు కానీ, ఇంకా వాళ్ళ అవసరాన్ని బట్టి.
పౌల్ట్రీకి ఇస్తున్నారా, కోళ్ళ పెంపకం
పౌల్ట్రీ కూడా మనం బ్యాంక్ ఇస్తుంది సార్.
బ్యాంక్ ఇస్తుంది, డీసీబీ ఇస్తుంది.
ఇస్తుంది, డీసీ బ్యాంక్ ద్వారా మేము ఇస్తున్నాం
మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు అంటే ఏ ప్రధానమైన పంట ఏ ఉంది ఇక్కడ?
సార్. ఇక్కడ వరి ఒకటి సార్. వరిలో సన్న రకం, దొడ్డు రకం రెండు ఇస్తున్నారు.
వరి ఒకటి.
మేజర్గా పత్తి కూడా వేస్తారు సార్.
మరి ఈ ప్రధానమైన వరి అంటున్నారు, ప్రత్యామ్నాయ పంటలు పండించడానికి రైతులను ఎందుకు మీరు ప్రోత్సాహం కల్పిస్తలేరు, ఎందుకు అవగాహన కల్పిస్తలేరు మీ సొసైటీ?
అవగాహన అంటే ఇప్పటి వరకు అయితే ఏం చేయలేదు సార్, ఇక చేయాలి.
మీ పాలక మండలి ఉన్నది, చైర్మన్ ఉన్నారు, మీరు కార్యదర్శిగా ఉన్నారు, అంటే 24 అవర్స్ మీరు రైతుల గురించే కదా కల్పించాల్సిన బాధ్యత కూడా సహకార సొసైటీలకే.
అవును అవునవును సార్. ఉన్నాయి సార్, చేస్తాను
మీరు కూడా, మీరు ఒక్కరే కాకుండా కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఓ నుంచి కోఆర్డినేషన్లో మీరు రైతులకు అవగాహన సదస్సులు చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉన్నదా?
సార్. చేస్తాను. ఉన్నాయి సార్, చేస్తాను.
మీరు అంటే ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు 2 లక్షల రుణమాఫీ ఎంతవరకు అయింది, ఎంతమంది కాలేదు?
సార్ 70% అయింది సార్ మాకు, ఇంకొక 30% రావాల్సి ఉంది సార్.
ఇప్పుడు కాని రైతులు ఉన్నారు, వాళ్ళు ఏమో ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు
అంటే కాని రైతులకు 2 లక్షలకి ఎబోవ్ ఉన్నారు సార్. కొంతమంది 2 లక్షల వరకు ఉన్నా కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ సకాలంలో చెల్లించక కొంతమంది ఎలిజిబుల్ కాకుండా ఉన్నారు.
ఈ కాని రైతులకు మీ పాలక మండలి ఏమైనా నిర్ణయం తీసుకుందా? తీసుకుంటే మీరు అధికారుల దృష్టికి ప్రభుత్వం తీసుకుపోయారా?
తీసుకుపోయారు సార్, చైర్మన్ గారు తీసుకుపోయారు, మాట్లాడదాం. మరి గవర్నమెంట్ కూడా ఇస్తా అంటుంది, ఇస్తుందేమో చూడాలి సార్.
మీ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు ఈ ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ ఎరువులు, విత్తనాలు, రుణాల విషయంలో మీరు ఎంత మేరకు పని ఎట్లా అందిస్తున్నారు, ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు?
సార్ సార్ ఎరువులు అయితే 100% వాళ్ళకు సకాలంలో అందిస్తూనే ఉన్నాం సార్. సఫిషియంట్ అనే వాళ్ళకు ఎవరు కూడా ఇబ్బంది లేకుండానే చూసుకుంటున్నాం. లోన్ విషయంలో కూడా వాళ్ళకు వచ్చిన వాళ్ళకి మనం చేస్తూనే ఉన్నాం సార్.
మీ అంటే ఈ సొసైటీ పరిధిలో రైతులకు అవగాహన సదస్సులు కానీ, వాళ్ళ చైతన్యం తీసుకురావడం కానీ, మీరు ఎన్ని మీటింగ్లు కండక్ట్ చేస్తున్నారు? ఏ మీటింగ్లలో రైతులకు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు?
ఎక్కువ ఫెర్టిలైజర్ ఒకటి సార్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ గురించి, లోన్ల గురించి, అప్పుడప్పుడు ఫెర్టిలైజర్ వాళ్ళు ఈ మన ఆర్గానిక్ ప్రోడక్ట్స్ గురించి అవగాహన సదస్సులు కూడా ఇక్కడ మన సొసైటీని చేపిస్తున్నారు సార్.
ఇప్పుడు జనరల్ బాడీ మీటింగ్లో రైతులకు ఏమేమి సలహాలు సూచనలు ఇస్తుంది? మీటింగ్లో ఏం సమస్యలు రైతులు మీకు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
వాళ్ళు ఇప్పటి వరకు అయితే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొంచెం మంచిగా చేయాలని, ఈ ఎరువులు కూడా వాటి గురించి కూడా చెప్తున్నారు.
ఈ రైతులు ఈ కోత అంటే పంట చేలు అయిపోయిన తర్వాత కోత కోసిన తర్వాత కొయ్యకాలు ఉంటాయి కదా, వాటికి నిప్పు పెడుతున్నారు.
అవునవును సార్. అవునవును సార్.
అది నిప్పు పెట్ట అంటే కాలవకూడదు. కాలడం వల్ల భూసారం తగ్గిపోతుంది, మొక్కకు మేలు చేసే క్రిమికీటకాలు నశిపోతున్నాయి, కాలుష్యం కూడా పెరిగిపోతుంది, రైతుకు అంటే దిగుబడి కూడా తగ్గిపోతుంది, సాంద్ర భూసారం మొత్తం నశించిపోతుంది.
అవును అవును అవునవును.
మీరు రైతులకు ఎలాంటి అవగాహన తీసుకొస్తున్నారు, రైతులు ఎలాంటి చైతన్యం తీసుకొస్తున్నారు వాటిని నియంత్రించడానికి?
ఇప్పటివరకు అయితే ఏం చేయలేదు సార్, చేద్దాం వాటి గురించి చేస్తున్నారు సార్.
అన్ని సొసైటీలు చేస్తున్నాయి.
అదే
మీ సొసైటీ పరిధిలో ఉన్న మీ ఇప్పుడు ఇటీవల మీరు ఏది కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారు, చైర్మన్ కానీ వైస్ చైర్మన్ అందుబాటులో ఉన్నారా?
సార్.
వారి పనితీరు ఎలా ఉంది?
ఉన్నారు సార్. అందరూ అందుబాటులో ఉంటారు సార్, అందరూ మంచి సహకరిస్తారు. ఏదైనా సమస్య వచ్చిందంటే అందరూ మీటింగ్ పెట్టుకొని చేస్తారు సార్.
కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్తో పాటు నాబార్డు గ్రాంటు మీ సొసైటీకి ఎలా అందుతుంది?
సార్ సార్
మీ సొసైటీ ఎంత ముందంజలో ఉంది ఇప్పటివరకు?
నాబార్డ్ నుంచి గ్రాంట్ అంటే మనం రీసెంట్గా గోదాం ఒకటి కట్టినాం సార్, ఫెర్టిలైజర్, అది కంప్లీట్ అయిపోయింది. అయిపోయింది సార్.
కేంద్ర ప్రభుత్వం గతంలో 2020లో అన్ని సహకార సొసైటీలు ప్రతి రెవెన్యూ గ్రామానికి విస్తరించాలనేది రైతులకు సేవే లక్ష్యంగా ముందుకొచ్చి అన్ని రాష్ట్రాలకు లేఖ రాసింది.
అవునవును సార్.
ఆ లేఖకు స్పందించి అప్పట్లో చాలా రాష్ట్రాలు ముందుకొచ్చి సహకార సొసైటీలు విస్తరించి ఎఫ్ఓలుగా అవి విస్తరణ జరుగుతున్నది.
అవునవును అవును సార్.
ఇప్పుడు మన సొసైటీలో ఏమైనా విస్తరణ జరిగే అవకాశాలు ఉన్నాయా సహకార సొసైటీ?
అంటే సార్ మన <clears throat> ఇంతకుముందు వేమలపల్లి మండలం కింద ఉంది సార్ మన సొసైటీ విలేజెస్ మొత్తం. అయితే రీసెంట్గా మాడలపల్లి మండలం ఒకటి ఏర్పడింది. అందులో 9 విలేజెస్ మాడలపల్లి మండలంలో ఉండిపోయినాయి. అయితే ఆ మండలంలో ఒక సొసైటీ కూడా లేదు. అయితే రీసెంట్గా అదొకటి ఏర్పాటు చేయడానికి డీసో గారు చేస్తారు సార్, ప్రపోజల్ వచ్చింది, అవుతుండొచ్చు
అవుతుండొచ్చు. 44 జీవో ప్రకారం సహకార సిబ్బందికి జీతభత్యాలు కానీ, గ్రాట్యుటీ కానీ, వాళ్ళకి బెనిఫిట్స్ కానీ సకాలంలో అందుతున్నాయా?
సార్.
మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా?
44 జీవో ప్రకారం అంటే వాళ్ళు మాకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వచ్చిన కమిషన్ ద్వారానే మేము తీసుకుంటున్నాం సార్. ఇప్పటివరకు అయితే 44 జీవో ద్వారా పర్వాలేదు సార్. మరి అయితే జీవో అయితే పర్వాలేదు.
మీకు సహకార సొసైటీలు బలోపేతం అయితేనే రైతులకు సేవ చేయగలుగుతాయి, రైతుల చైతన్యం తీసుకుపోతుంది, వ్యవసాయం కూడా మార్పులు జరిగే అవకాశం ఉంటుంది.
అవును సార్, ఇంకా మార్పు జరగాలి సార్ సొసైటీలో.
మీకు మీ సొసైటీకి, సహకార సొసైటీకి ఎలాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి సహాయ సహకారం కావాలని మీరు కోరుకుంటున్నారు చెప్పండి.
ఇంకా చాలా జరగాలి సార్. ఎంప్లాయీస్ విషయంలో కానీ, జీతభత్యాలలో కానీ, లోన్స్ విషయంలో కానీ. లోన్స్ <clears throat> ఇప్పుడు మనం క్రాప్ లోన్లు మనం బ్యాంకు ద్వారా మనం రైతులకు ఇస్తున్నాం సార్. ఇంతకుముందు 2% మార్జిన్ ఉండేది. ఆ 2% మార్జిన్ని 1.75 తగ్గించారు. 1.7 నుంచి 1.25 తగ్గించారు. మళ్ళీ 0.75 ప్రజెంట్ 0.75 ఇస్తున్నారు. ఆ 0.75 మీద <clears throat> సొసైటీలు మార్జిన్ మీద జీతాలు కానీ ఎక్స్పెండిచర్ కానీ కష్టం సార్ వెళ్ళేది. ఇంకా చాలా దాని మీద అప్డేట్ కావాలి సార్ అది
ఈ రైతులు మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య ఒకటి ఉన్నది.
సార్.
ఈ సహకార సొసైటీలో సిబ్బంది సకాలంలో మాకు అందుబాటులో ఉండలేరు అంటున్నారు. మాకు ఎప్పుడు రుణాలు ఇవ్వాలని కూడా ఇంకా మాకు బడ్జెట్ కేటాయింపు జరగలేదు, డీసీబీ రాలేదని సాస్తారం చేస్తున్నారు.
అంటే మాకు
ఊరికే ఆఫీసులతో తిప్పుతున్నారు తప్ప మాకు ఏం మేలు జరగట్లేదు రైతులు అంటున్నారు.
వాస్తవం సార్, మాకు సార్
ఈ సమస్యను మీరు మీ పాలక మండలి ఎలా పరిష్కరిస్తుంది? ఈ పరిష్కరించిన సమస్యను పరిష్కరించని ఎడల అధికారులకు గవర్నమెంట్ తీసుకుపోయారా?
తీసుకపోతుంది సార్. మరి సకాలం రైతులు వచ్చినప్పుడు మేము బడ్జెట్ అడుగుతున్నాం, వాళ్ళు ఇస్తున్నారు, మేము కూడా ఇస్తున్నాం సార్. మరి ఇబ్బంది ఏం లేదు. ఒకసారి కాకపోతే ఇట్లాంటి ప్యాడీ సీజన్ అనుకోండి, సడన్గా అడుగుతారు. ప్యాడీ సీజన్ అయిపోయిన తర్వాత చేద్దామని అంటున్నాం తప్ప టైంకి వాళ్ళు కూడా స్పందిస్తున్నారు, బడ్జెట్ ఇస్తున్నారు, మేము కూడా రైతులకు టైంకి ఇస్తున్నాం sir.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.
Thank you sir.